వద్దు, పోతాం కూడా పోతా, వద్దు
అంతేనా? అంతేనా?
వద్దు, బంద్ పోతుంది. ఆపి ఆపి ఆపి. హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel so Madevi vlogs. So Madevi వ్లాగ్స్లో ఒక మంచి వీడియో చూడండి. మా పాపది చిన్న cycle ఇది, చూసిరు కదా. సో మా పాపకైతే చిన్న cycle ఇది. ఈమె కోసం cycle మేము ఒక 4 ఇయర్స్ ముందే తీసుకున్నాం అనమాట. 4 ఇయర్స్ ముందు. ఎందుకో తెలుసా, ఈ cycle అప్పుడు మా పెద్ద పాపకు ఉండే. సో మా పెద్ద పాప ఇప్పుడు పెద్దగా అయిపోయింది. చూసిరు కదా, వెనక నుంచి వచ్చింది కదా పెద్ద పాప.
హాయ్.
ఈమె కోసం తీసుకున్న cycle అనమాట ఇది. 4 years back, 5 years back.
6 years.
So ఇన్ని రోజులు అయితే ఈ cycle ఇంటి దగ్గరనే ఉండే, మేము దీన్ని వాడగిట వాడలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 2-3 ఇయర్స్ అయిపోతుంది ఈ cycle వాడక.
అప్పుడు మధ్యలో అడిగితే మంచిగా చెప్పింది.
సో ఇప్పుడైతే మళ్ళీ రిపేర్ చేయించినాం. ఎందుకంటే చిన్న పాప స్కూల్కి పోతుంది, ఆమె పెద్ద ఆమె కూడా స్కూల్కి పోతుంది. సో చిన్న ఆమెకి కూడా ఒక cycle కావాలి కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న cycle అయితే రెడీ చేయించేసినాం.
నాదది
చూసిరు కదా. సో ఈ cycle మేము 5 ఇయర్స్ ముందు తీసుకున్నాము, ఒక 2500 పెట్టి. సో ఈ సైకిల్ని ఇప్పుడు మళ్ళీ రిపేర్ చేయించేసి దాన్ని ఇప్పుడు మా చిన్న పాపకు వాడుతున్నాం.
డాడీ, నాకు స్పైడర్ మ్యాన్ cycle.
పెద్ద పాప cycle చిన్న పాపకి.
మొత్తం రిపేర్ చేస్తే కొత్త దాంట్లోనే కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఇంకో యాక్చువల్లీ విషయం ఏంటంటే,
డాడీ, నాకు స్పైడర్ మ్యాన్ cycle.
సో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మా పెద్ద పాపకి ఒక cycle తీసుకోబోతున్నాము. ఆ cycle కోసం ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట ముగ్గురము.
బుట్టు cycle.
బుడ్డ cycle కాదు, అక్కకి పెద్ద cycle, ఇది నీకు, ఇది చిన్న cycle, ఓకేనా?
రెడ్ కలర్ వేస్తాం స్పైడర్ మ్యాన్.
అయితే ఈమె పెద్ద పాపకు ఒక cycle తీసుకోవడానికి పోతున్నాము. ఆ cycle ఎక్కడ తీసుకుంటాము ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో ఉంటుంది.
డాడీ, నాకు స్పైడర్ మ్యాన్ cycle.
సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి.
డాడీ, నాకు స్పైడర్ మ్యాన్ cycle. డాడీ, నాకు స్పైడర్ మ్యాన్ cycle.
వీడియో అయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. వీడియో మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం అయితే cycle తీసుకోవడానికి వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఎక్కడ తీసుకుంటున్నాము, ఎంత పడుతుంది, ఎంత అమౌంట్ పడుతుంది అనేది వీడియోలో చెప్తాం మేము, చూడండి.
నాదా నాదా డాడీ, నాదా నాదా.
సో ఫైనల్గా అయితే మేము సూరారం వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ సూరారం, హైదరాబాద్ జీడిమెట్ల సూరారము. సో జీడిమెట్ల సూరారం దగ్గర ఒక షాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ చిన్నపిల్లల సైకిళ్ళు అన్నీ ఇక్కడ బాగుంటాయి. కనిపిస్తుంది కదా, లవ్లీ baby cycle అని. సో ఇక్కడైతే మేము cycle తీసుకుందామని ఇక్కడికి వచ్చినాము. సో ఇక్కడ చూసి మా పాప నిలబడింది అక్కడ. సో ఇదే పెద్దగా ఉంటుంది షాపు. మన ఫస్ట్ ఫ్లోర్లో అయితే cycle ఉంటాయి, కింద అయితే మొత్తం గిఫ్ట్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనము ఎలాంటి గిఫ్ట్స్, ఇది cycle షాప్లో వచ్చినాం అనమాట. ఇప్పుడు ఇది ఈమెకు cycle తీసుకుంటున్నాం ఇక్కడే. Hero 26 నంబర్ cycle అంట, ఈమె కోసం తీసుకుంటున్నాం, మా పాప కోసం. చూడండి, ఇది ఇక్కడ చాలా రకాల సైకిళ్ళు ఉన్నాయి, ఇంకా అన్ని బ్రాండెడ్ సైకిళ్ళు.
ఇది మనం షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే చిన్న గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. మనం పిల్లలకి సంబంధించి కానీ పెద్దవాళ్ళకి సంబంధించి కానీ ఎట్లాంటి ఫంక్షన్లకైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఇక్కడ గిఫ్ట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కింద చూశారు కదా, చిన్నపిల్లల తొట్టెలు అనమాట, ఊయలలు. సో ఈ తొట్టెలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. వాటితో పాటు చిన్నపిల్లలకు సంబంధించిన బైకులు, కార్లు చాలా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. సో మాకైతే చాలా బాగా నచ్చింది షాపు. సో మేము కూడా ఇక్కడ cycle తీసుకుందాం.
డాడీ నాకు గిరి నచ్చింది,
ఇక్కడ వచ్చాము.
ఇక్కడ చిన్నపిల్లల్ని తీసుకొస్తే వాళ్ళకి నచ్చిన బండ్లు అయితే తీసుకుపోవచ్చు.
నాకు నచ్చింది.
సో మాకైతే చాలా బాగా నచ్చింది, అందుకని షాప్లోకి అయితే లోపలికి వచ్చినాము. సో మా పిల్లలు చూసిరు కదా, సో వాళ్ళ బైకులు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చూసిరు, ఆమె ఒక కార్లో కూర్చుంది, ఈమె ఒక కార్లో కూర్చుంది.
కారా నీ కారా అది? కూర్చో, అట్లా కూర్చో.
సో వాళ్ళకి అవి నచ్చినాయంట. అవి చూసుకుంటే చాలా రేట్లు ఉంటాయి.
Yes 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 yes.
So చూద్దాము ఇంకా మనం ఎట్లాంటి వెహికల్ అయితే మన cycle ఎట్లా ఉంటుందో ఎక్కడుందో చూద్దాము. సో అప్పటి వరకు మా పిల్లలు అయితే వీటితో అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు లోపల. సో బైకులు చూసిర్రు కదా, చిన్న స్పోర్ట్స్ బైకులు కూడా చాలా బాగున్నాయి ఇందులో.
ఏ బైక్ ఎక్కినావా నువ్వు?
సో మా పిల్లలు ఇద్దరు మంచిగా బైక్లో ఎక్కి ఇట్లా స్టార్ట్ కూడా చేస్తున్నారు అసలు చూడండి.
హే పోతుంది పోతుంది, స్టార్ట్ చేసావు నువ్వు. నడిపిస్తున్నావా నన్ను? నడిపిస్తా
సో ఇక్కడ చూసిర్రు కదా, చిన్నపిల్లలకి ఇవి, ఇంకా చిన్న పిల్లలకి కార్లు. సో ఇవి కూడా ఎలక్ట్రానిక్ కార్స్ అనమాట. సో మనము 1.5-2 ఇయర్స్ నుంచి అయితే పిల్లలకు మంచిగా వెహికల్లో కూర్చోబెట్టి తిప్పొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం చిన్న సైకిళ్ళు, మన 3 ఇయర్స్ 4 ఇయర్స్ బేబీ కార్ నుంచి అయితే ఈ సైకిళ్ళు అయితే చాలా బాగుంటాయి వాళ్ళకి. సో మంచిగా అందుబాటులో రేట్లు కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి ఇక్కడ షాప్లో.
ఇక్కడ
సో చూద్దాము, మనం కూడా తీసుకోవాలి కదా cycle, దాని ప్రైస్ మనకు తగ్గిస్తాడో లేదో చూడాలి. సో ఇక్కడ చూసుకుంటే ఇంకా ఎలక్ట్రానిక్ బైక్స్ అవి అయితే, ఎలక్ట్రానిక్స్ కార్లు అవి అయితే చాలా ఉన్నాయన్నమాట. దీంట్లో 2 ఫ్లోర్లు ఉంటుంది బిల్డింగ్ మొత్తము. కింద ఫ్లోర్లో వచ్చేసి చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. పైన వచ్చేసి ఇట్లాంటి మోటార్ వెహికల్స్ అట్లాగే సైకిల్స్ అన్నీ పైన ఫ్లోర్లో ఉంటాయన్నమాట. సో మన cycle దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
అమ్ములు బాగుందా? చలో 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 చలో.
ఆడ పడితే ఆడ.
సో ఇప్పుడు ఫైనల్గా మేము cycle చూడడానికి అయితే వచ్చినాం పైనకి. సో cycle అయితే చూపిస్తుంది అనమాట. సో అక్కడ 2-3 కలర్లు ఉన్నాయి, మళ్ళీ అట్లాగే బ్రాండ్లు కూడా ఉన్నాయన్నమాట. సో మేము అడిగిన బ్రాండ్ని చూపిస్తా ఉన్నాడు. సో మా పాప కూడా ఆ కలర్ నచ్చిందంటే ఆ కలర్ చూపిస్తుంది. సో నంబర్ వచ్చేసి 26 నంబర్ cycle అది. సో 24 తీసుకుందాం అనుకున్నాం, కానీ 24 అయితే చిన్నగా ఇప్పటి వరకే, అంటే ఒక 2 ఇయర్స్ వరకే పనిచేస్తుంది. ఇంకా దాని తర్వాత చూసుకుంటే మళ్ళీ చిన్నగా అయిపోతుంది cycle. అందుకని చెప్పి ఇంకొకటేసారి పెద్ద cycle తీసుకుందామని చెప్పేసి 26 నంబర్ తీసుకున్నాము. సో చూసిరు కదా, ఇదే cycle 26 number Hero cycle అనమాట.
సో ఫైనల్ ప్రైస్ 7,000కి అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఇది చూసారు కదా, hero బ్రాండ్ cycle ఇది, Hero brand 26 number. So దీని ప్రైస్ ఎక్కువ పడింది తక్కువ పడింది మీరే చెప్పాలి ఇంకా. ఓకేనా? ఓకేనా నీకు? ఈమెకి ఇదే నచ్చిందంట cycle. రాగానే ఇంకా ఈ కలర్ అడిగిందనమాట. ఈ కొంచెం ఇదంతా ఇట్లానే ఉంది. సో చూద్దాం, అడుగుదాం ఫినిషింగ్ అంతా. సో cycle అయితే కింద తీసుకోతాను ఇప్పుడు. అది చూసారా ఫైనల్గా ఇదన్నమాట. ఈ cycle తీసుకున్నాము, Hero brand.
Bike brand కూడా ఇదే.
Hero brand cycle ఇది. ఇక్కడ ముందుకు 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 తీసుకురా. 26 నంబర్. Okay okay. పాపం మా అమ్మగాడికి ఇంటి దగ్గర cycle ఉంది, ఈమెనేమో ఈ cycle చూస్తుంది. ఇగో పింక్ కలర్, ఇది పింక్ కలర్ చూస్తుంది ఆమె. ఈమెకి ఇష్టం ఈ cycle అంటే. చూడండి ఇక ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఒక cycle అయితే తీసుకున్నాము. అది ఇప్పుడే కిందకి తీసుకెళ్ళిపోయాడు. దాన్ని పార్ట్స్ అవి పెట్టిస్తాడంట. సో చూద్దాం ఎట్లా బిగించుండే ఏందనేది. ఓకేనా? సో cycle మీకు నచ్చితే లైక్ కొట్టండి, అట్లా కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్ మన cycle ఇది. సో ఫైనల్గా బిల్ అయితే అయిపోయింది. ఇక బిల్డింగ్ ఇది చూసారు కదా, ఇది cycle. ఓకేనా? హ్యాపీ ఇప్పుడు.
తీసుకో, కింద తీసుకుపోవాలి, మేము పైన ఉన్నాం. ఆ cycle మెల్లమెల్ల కిందకి తీసుకుపోయి కింద తొక్కాలి. ఇప్పుడు అక్కడ కనబడుతున్న కింద, అక్కడ తొక్కాలి కింద రోడ్డు మీద. ఇగో ఇది మా చిన్నపిల్ల cycle. నిన్న పెయింట్ వేసినాం, అంతా బ్లాక్ కలర్ పెయింట్. ఇగో
నా cycle ఎక్కడ మా చెల్లెకి ఇచ్చినాం.
ఇది మా చిన్న పాపకి. ఇప్పుడు దీనికి మంచిగా సీట్ అయితే చేయించినాం కదా, ఈ cycle కూడా రెడీ అయిపోయింది. సో ఈమె కూడా వెళ్ళి ఇప్పుడు కింద తొక్కుతా cycle, చూపిస్తా ఇద్దరు cycle ఎట్లా తొక్కుతారు అనేది.
కానీ సగం సగం దొరుకుతుంది. డాడీ ఇటు నుంచి అటు నుంచి వస్తాయి.
ఇక ఈ కన్నయ్య cycle, ఇగో ఇది. వీళ్ళు ముగ్గురు దోస్తులు అనమాట. ఈమె, ఈయన, ఈమె. మీ ఎకరాలు ఇంకా మీ అక్క కూడా cycle ఉందా? ఇంకోటి
చిన్న
చిన్నది ఉందా? ఓకే ఓకే, తొక్కు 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 కన్నయ్య.
నేను చూసిన రెండు టైర్లు పంచర్ అయినాయి.
ఏ నువ్వు ఎక్కు. మలుపు మలుపు మలుపు. ఓ మలుపొచ్చా? తొక్కు.